ఈ మధ్య సినిమా అలాగే సీరియల్ సెలబ్రిటీస్ ఒక్కొక్కరిగా పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అవుతున్నారు. అయితే ప్రముఖ బుల్లితెర సీరియల్ నటి మల్లిక జాగుల, ఈమె గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు సినీ ఇండస్ట్రీకి సినిమాల ద్వారా ఎంట్రీ ఇచ్చిన ఈమె తొలుత తొలుత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వ్యాంప్ పాత్రలో సినిమాల్లో నటించారు. ఇక ఆ తర్వాత బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చి చాలా సీరియల్స్లో నటించారు. ఇక అలా వరుస సీరియల్స్లో నటిస్తూ ఉండగానే సినిమాల్లో బిజీ అవ్వడంతో సీరియల్ ఇండస్ట్రీకి కొంచెం దూరం అయ్యారు. అయితే చాలా కాలం తర్వాత మళ్ళీ ఆమె మగువ ఓ మగువ సీరియల్ ద్వారా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చి మళ్ళీ సీరియల్ చేస్తూ తెలుగు అభిమానుల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. అయితే మాధవి గారు తన కుటుంబాన్ని పోషించడానికి కష్టపడి అందరినీ సెటిల్ చేయడంలో బిజీ అయిపోవడంతో పెళ్లి చేసుకోలేదు. కుటుంబ బాధ్యతల కారణంగా ఆమె ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు. అయితే మాధవి గారు నలభై ఐదేళ్ల వయసులో పెళ్లి చేసుకున్నారు. ఆమెకి సూరజ్ అనే వ్యక్తితో పెళ్లి జరిగింది. ఇక వీరి పెళ్లి అలాగే ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరుపుకున్నారు. ప్రస్తుతం వీరి పెళ్లికి సంబంధించిన ఫొటోస్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక సూరజ్ గారి విషయానికి వస్తే ఆయన బెంగళూరులో జాబ్ చేస్తున్నారు. అయితే మల్లిక బుల్లితెరపై చేసిన అన్ని సీరియల్స్లో కలవారి కోడలు సీరియల్ అయితే చాలా పాపులర్. ఇక ఈ సీరియల్లో చెంచులక్ష్మిగా చాలా బాగా ఆకట్టుకున్నారు. మరి పెళ్లి బంధంలోనికి అడుగుపెట్టిన మాధవి సూరజ్లకి మా తరఫున కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.